హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? చూసారమ్మా? ఇంకా లేదా? చాలండి. మన హృదయము, మానవ యొక్క హృదయాలు ఎలా ఉన్నాయంట? మోసకరమైన హృదయం కలగా ఉన్నాయి. ఎందుకంటే ఈ హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఎవరికి చెప్పలేము. మనం మనుషులతో మాట్లాడుతూ ఉంటాము, మన హృదయం ఎలాగున్నదో దేవుని చూస్తాడు. ఎందుకంటే అది యథార్థమైనదా మోసకరమైనదా, అది మనం మోసపోయే హృదయమా, కఠినమైన హృదయమా, ఏ హృదయం కలిగి మనం ఉన్నామో ఈ వాక్య భాగంలో మనం చూద్దాం. అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదంట. చూసారా? ఘోరమైన వ్యాధి కలది. చూడండి, మనకి మన హృదయంలో ఏదన్నా అనుకోని పరిస్థితిలో మనకి ఎదురైనప్పుడు వేదనతో కృంగిపోతూ ఉంటాం. ఆ వేదన, మనోవేదన పెట్టేసుకుని ఎలాగుంటామో తెలుసా? ఎలాగుంటాము చదివారు కదా ఇక్కడ. అది ఘోరమైన వ్యాధి కలిదంట. వ్యాధి, ఆ వ్యాధి నీలో ఉంటే ఎలాగుంటుందో తెలుసా? మోసకరమైన హృదయం నీలో ఉంటే వ్యాధి వచ్చి నిన్ను ఎలాగైతే బలహీనపడుతుందో అలాగే హృదయంలో నువ్వు అలా కృంగిపోతూనే ఉంటావు. ఎందుకంటే అది వ్యాధి కలిది. అదే కాకుండా మళ్ళీ అంటున్నాడు, దాన్ని గ్రహింపగలవాడు ఎవడనూ లేడు. ఎందుకంటే మన హృదయాన్ని గ్రహింపవాడు ఎవరు లేరు. మన భర్త తెలీదు, మన పిల్లలు తెలీదు. అలాగే మనసులో పెట్టుకుని కుళ్ళిపోతూ ఉంటాం, అంతేనా? కుళ్ళిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. కానీ మన హృదయం ఎవరికి తెలుసు? దేవుని తెలుసు. అందుకనే మోసకర హృదయం మనలో నుంచి తీసివేసుకోవాలి. మిమ్మల్ని కాదండి, వాక్యం చెప్తున్నాను. దేవుని స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మరో వాక్యం చూద్దాం. యెషయా రాసిన యెషయా గ్రంథము 44వ అధ్యాయం, యెషయా గ్రంథం 44:20 వచ్చింది చూద్దాం. 44:20 అమ్మా. చాలండి. వాడు బూడిదను తింటున్నాడు, వాని మనసు మోసపోయిన తప్పుదారిని వాడు తీసుకుని పోచున్నాడంట. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే బూడిదని తింటున్నాడు, ఎందుకంటే మనసులో ఏమన్నదంట? మోసపోయాడంట.
మోసపోయాడా? చూడండి, మనం కూడా చాలా మందిని నమ్మి మోసపోతాం కదా మన జీవితంలో. చెప్పండి అమ్మా, యవనస్తులు లేరులే, మనమే కదా ఉంటా. మోసపోతామా? పూర్తిగా అనేసుకున్నాం, మనం నమ్మేసాం మనిషిని. సరిగా సమయం రాబోతులకు వారు ఏం చేస్తారు? మోసం చేస్తారు. ఎంత లేదండి లేదండి అంటారు ఒక మాటతోటి. అలా లేదంటే నీకు సహాయం చేస్తా అన్న వాళ్ళు ఆ సమయాన్ని సహాయం చేయకపోవచ్చు. నువ్వు కష్టంలో ఉన్నావని నిన్ను ఆదుకోలేకపోవచ్చు. ఎందుకంటే వారి చేతిలో మనం ఏమైపోయాము? మోసపోయాము. అందుకని ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, వాని మనసు మోసపోయినదై తప్పుదారిని వానిని తీసుకుని పోచున్నదంట. మోసపోయిన వారు ఎలాగుంటారంట? తప్పుడు దారికి నడుచుకుంటారంట. తప్పుడు దారికి నడుచుకుంటారు, ఇంకే ఆధారం లేదు, తప్పుడు దారికే నడుచుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే, మోసపోయిన హృదయాల వల్లే మనము ఉండకూడదు. మరో మాట చూద్దాం చూడండి, మార్కు సువార్త 8వ అధ్యాయం, మార్కు సువార్త 8వ అధ్యాయం, మార్కు సువార్త 8వ అధ్యాయం 17వ వచనం. 8వ అధ్యాయం 17వ చదవండి తల్లి. చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే, మీరెందుకు ఆలోచిస్తున్నారు? మీరు ఇంకను గ్రహింపలేదా, యోచింపలేదా? మీ హృదయములను కఠిన హృదయం గలవారే ఉన్నారని అడుగుచున్నాడు. ఎందుకంటే అక్కడ ఏమన్నదంటే, యేసుని అక్కడ ఏమని అడుగుతున్నారు? రొట్టెలు తేవలేదని అడుగుతున్నారు. ఎందుకంటే ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఏమని చెప్తున్నారంట, వారి హృదయాలు ఎలాగున్నాయంట? కఠిన హృదయం గలవారు ఉన్నారు, నిందించే వారు ఉన్నారు, వారిని హింసించే వారు ఉన్నారు, కఠినమైన హృదయం కలిగి వారు ఉన్నారు. అందుకనే ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఏమని చెప్తున్నాడంటే, కఠిన హృదయం గలవారే ఉన్నారు, మీరు కనులుండి చూడలేదా, చెవులుండి వినలేదా, జ్ఞాపకము చేసుకునలేదా అని అడుగుతున్నాడు. ఎందుకంటే అన్నీ చూస్తున్నారు, చెవులతో వింటున్నారు, కళ్ళతో చూస్తున్నారు. అన్నీ చూసినప్పుడు కూడా వారు ఏం చేస్తున్నారంటే కఠిన హృదయాలై ఉన్నారంట. వారి హృదయం కఠినమైపోయినదంట. ఎందుకంటే వాక్యం చదివిస్తున్నది. మరో మాట చూద్దాం చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యములు 16 అధ్యాయం, అపోస్తుల కార్యములు 16 అధ్యాయం 14వ వచనం, 14వ వచనం.
చాలండి. ఇక్కడ లూది అన్న దైవభక్తురాలు ఒక స్త్రీ ఉన్నదంట. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముకుని ఆ పట్టణస్తురాలు ఏం చేసిందంట, అక్కడ వారు వ్యాపారం చేసుకుంటూ ఆమె ఏం చేసిందంటే ప్రభువుకు ఆమె హృదయము తెరిచిందంట. ఎందుకు తెరిచిందంట? ఇక్కడ హృదయం తెరవబడింది. దేని చేత తెరవబడింది? వాక్యము చేత ఆమె హృదయము తెరవబడింది. ఎవరైతే దేవుని వాక్యము వింటారో, వారు గ్రహింతారో వారి హృదయము తెరవబడుతుంది. వాక్యానికి చోటిచ్చేవారుగా ఉంటే దేవుని వాక్యము విన్నా మనం ఏం చేస్తామంటాం? మన హృదయము తెరవబడుతుంది. మొదటగా మనం ఏం చూసాము? మోసకరమైన హృదయం చూసాం. అలాగే మోసపోయిన హృదయం చూసాం, కఠినమైన హృదయం చూసాం. తెరవబడిన హృదయం ఎవరిది? లూదియ హృదయం తెరవబడిందంట. హల్లెలూయా, హల్లెలూయా. మరో వాక్యం చూద్దాం. కీర్తన 4వ కీర్తన 7వ వచనం చూద్దామా? 4వ కీర్తన 7వ వచనం చదవండి. అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి అంటున్నాడు. ఎందుకంటే ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి నుంచి సంతోషము కంటే, అంటే నాకు కలిగిన సంపద కంటే, నాకు కలిగిన ఆస్తి కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివని దావీదు భక్తుడు సెలవిచ్చినాడు. ఎప్పుడు పుట్టించున్నది ఆ సంతోషం అంటే దేవుని వాక్యము నీలో ఉన్నప్పుడు, నీ బాధల్లో, కష్టాలలో, సమస్యలో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ కూడా నీకు సంతోషంగానే ఉంటావు. దేవుని బిడ్డ ఒక విశ్వాసిగా నువ్వు ఏం చేస్తావంటే ధైర్యం కలిగి ఉంటావు. ఎందుకంటే నా పక్షాన దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, ఆయన వాక్యం నా హృదయంలో ఉన్నది కనుక నా హృదయం తెరవబడింది, ఆయనకు లోబడి ఉంటాను అని ఎవరైతే సంతోషముతో ఏం చేస్తారంట, ఇక్కడ ఏమని అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి అనుకోవచ్చు మనం. మన హృదయంలో సంతోషం ఎలా పడుతుందండి? ఎన్నో బాధలు, కష్టాలు, సమస్యలు నా కుటుంబంలో ఎన్నో ఎదుర్కొంటున్నానండి, ఎన్నిటికంటే సంతోషం నా జీవితంలో లేదండి అనుకుంటావు. కానీ ప్రభు అంటున్నాడు, నీ ప్రార్థన ఆలకించే సమయం రాబోతున్నది. ఆయన నీ ప్రార్థన విన్నప్పుడు అధికమైన సంతోషంతో నువ్వు నింపబడతావు. నీ హృదయం తెరవబడినప్పుడు, వాక్యానికి లోబడినప్పుడు, ప్రార్థన సహవాసంలో నువ్వు ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఆయన వాక్యం చేత నింపబడినప్పుడు ఏ రీతిగా ఉంటావో తెలుసా? సంతోషంతో ఉంటావు. ఎందుకంటే దేవుడు నీ పట్ల కార్యాలు చేయబోతున్నాడు. ఎందుకనే వాక్యము ఏమని సెలవిచ్చినదంటే సంతోష హృదయం అని మనకు ఆయన ఇచ్చి ఉన్నాడు. అందుకే మరో వచనం చూద్దాం, వాక్యమును మరో వచనం చూద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనం చూద్దామా? లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనం.
చాలండి. ఇక్కడ మంచి నేలను విత్తనమును పోలిన వారు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దాన్ని అమలాహించి ఓపికతో ఫలించేవారంట. హల్లెలూయా. ఎంత చక్కటి మాట దేవుడు మనకు చూపించాడు చూసారా. ఎందుకంటే మంచి నేలను విత్తనమును పోలిన వారుగా మనం ఉండాలంట. మంచి మనసుతో మనం ఏం చేయాలంట, ఆయన వాక్యాన్ని విని మన హృదయంలో అమలుపరుచుకుని మనం ఏం చేయాలంటే ఓపికతో ఫలించే వారుగా ఉంటామంట. చూసారా ఎంత గొప్ప మాట. ఎందుకంటే ఆయన వాక్యం మనలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామంట, మంచి మనసుతో దేవుని సన్నిధిలో మనం ఏం చేస్తామంట, వాక్యాన్ని ఓపికతో మనము ఫలించే వారిగా ఉంటామంట. ఓపిక ఉండాలి తెలుసా. బాధ వచ్చిందని, సమస్య వచ్చిందని, కష్టాలు వచ్చాయని మనకి ఏదైతే ఎదురవుతుందో వాటి అన్నిటినీ మనం అమలు ఏం చేయాలంటే ఓపిక తెచ్చుకోవాలి, సహనం కోల్పోకూడదు తెలుసా. వాక్యం చదివిచ్చినది ఇలా నేను ఇంకా ఈ తిరగేసి ఏమీ కాదు, కానీ శ్రమ దినమున కృంగినవాడు చేతగనవాడు అగునంటున్నాడు. చూసావా? ఎందుకంటే ప్రభు తేటగా తెలియజేస్తున్నాడంటే మనకు శ్రమ వచ్చిందని కృంగిపోకూడదు. దేవుడు నీ పక్షాన ఉంటాడు. నువ్వు ఎవ్వరూ లేరనుకుంటావమ్మో, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థన ప్రతిఫలం ఇస్తాడు. మంచి మనసుతో ఆయన వాక్యాన్ని నువ్వు విను, గ్రహించు, ఆలోచించు, ప్రార్థన చేయి, ఓపికతో సహనముతో దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టు. ఖచ్చితంగా దేవుడు నీ పట్ల గొప్ప అద్భుతాలు చేయబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. హల్లెలూయా. అందుకనే ఓపికతో ఫలించే వారిగా ఉండాలంట. మనం అప్పులు పోతలేదా? మనం బాధల చేత, రోగముల చేత అన్నీ నాకు వచ్చాయండి అంటావా? కష్టాలన్నీ నాకే వస్తున్నాయండి, సహనం కోల్పోతున్నానండి, ఓపిక సహించిపోతుందండి, ఈ రోగము చేత నేను బాధపడలేకపోతున్నానండి, నన్ను ఈ బలహీనత నన్ను బాధించుతున్నదండి, దీని నుండి నేను విడిపించబడలేకపోతున్నానండి అని నువ్వు అనుకుంటావు. కానీ ప్రభు అంటున్నాడు, నీ సహనము చూస్తున్నాడు, నీ ఓపికని చూస్తున్నాడు. ప్రభు వాక్యం చదివిస్తున్నది మంచి మంచి మనసుతో మనం ఏం చేయాలంట, ఆయన వాక్యం విని అమలవించుకుని ఓపికతో ఫలించే వారిగా ఉండాలంట. ఓపికతో ఎవరైతే ఉంటారో వారి జీవితాలు ఫలింపబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరో మాట చూద్దాం చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మరో మాట చూద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 25వ వచనం చూద్దామా? మత్తయి సువార్త 12వ అధ్యాయం 25వ వచనం.
ఆయన వారి తలంపులు ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధంగా ఏర్పరచబడిన ప్రతి రాజ్యమును పాడైపోవును. తనకు తానే విరోధంగా ఏర్పరచబడిన ఏ పట్టణము అయినను ఏ ఇల్లైనను నిలవదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తలంపులు ఎరిగంట తనకు తానే విరోధంగా ఏర్పరచబడుకుంటున్నారు. ఆయన తలంపు ఏదో, ఆయన ఆలోచన ఏదో, ఆయన ఏదైతే నీ పట్ల చేయబోతున్నాడో అన్నీ ఎరిగి ఏం చేస్తున్నామంటే మనము ఆయనకు మనము వేరుగా విరోధంగా నడుచుకుంటున్నామంట. అందుకని ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, వేరుపరచబడిన పట్టణము అయినను తనకు తానే విరోధంగా వేరుపరచబడిన ఏ పట్టణమైనను కూడా ఏ ఇల్లు కూడా నిలవదు. ఇల్లు అంటే ఏంటి? హృదయం అనే ఇల్లు. దేవునికి చోటు ఇవ్వకపోతే నిలవలేము. ఆయన వాక్యాన్ని చోటు ఇవ్వకపోతే మనం నిలవలేము. అందుకు నీ హృదయం అనే ఇల్లులో ఆయన మన హృదయంలో నివాసం ఉండాలి. ఆ నివాసం ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసము చెయ్యాలి. అలాగ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం చేయాలంటే నువ్వేం చేయాలంటే ప్రభుతో అనుదినము ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయం అనే ఇల్లులోనికి ఆయన వచ్చి నివాసం చేస్తాడు, నీతో ఏకమవుతాడు. నీతో ఆయన ప్రార్థన నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నిన్ను దర్శించాడు. అందుకనే ఈ హృదయం ఎలాగంటిదంట అమ్మా? కాదండి, ఈ హృదయం ఎలాంటిది? పరిశుద్ధ గ్రంథం మనం చూసాం కదా, తనకు తానే విరోధంగా వేర్పరచబడిన ఏ పట్టణమైనా ఈ ఇల్లు కూడా నిలవదు. ఎందుకనే ఏమని చెప్తున్నాడంటే 6వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏమని చెప్తున్నా, మంచి హృదయం కలిగి మనము ప్రభుని ఆరాధించాలి. మరో మాట చూద్దాం చూడండి, మరో మాట చూద్దాము. యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయము 26 వచనం. 36 అధ్యాయం 25 చదవమ్మా. నా ఆత్మ మీ యందు ఉంచి నా కట్టడాన్ని అనుసరించే వారుగాను నా నీతులు గైకున్న వారుగాను మిమ్మల్ని నేను చేసేదను. చాలండి, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేయదును. ఎందుకంటే మనము వాగ్దానాలు తీసినప్పుడు ఏమనుకుంటాం తెలుసా? తండ్రి ఈ సంవత్సరం ఏ పూట మానం తండ్రి, శుక్రవారం మాన్నం, ఆదివారం మాన్నం తండ్రి, ఏ పరిస్థితులైనా సరే ఈ సంవత్సరం అంతా నీ సన్నిధులు నేను గడపాలని ఆశపడుతున్నానని వాగ్దానం మనము చేస్తున్నామండి.
ఆ వారం బాగానే ఉంటాం, రెండో వారానికి ఏం చేస్తాం? వాగ్దానం మర్చిపోతాం. వాగ్దానం మర్చిపోతే దేవుని సన్నిధికి దూరం అయిపోతాం. కానీ ప్రభు వాక్యం ఏమని చెప్తున్నాడు? నూతన హృదయం నీకు ఇచ్చేదని, నూతన స్వభావం నీకు కలుగజేయదని. అలాగే ఇక్కడ ఏమని చెప్తున్నారు? రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసం గుండెను మీకు ఇచ్చేదని అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ రాతి గుండెను మనము మనలో నుంచి తీసివేసుకోవాలి. ప్రభు వాక్యానికి లోబడే హృదయంగా మనం మార్చబడాలి. అదే కాకుండా ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే ఈ వచనములో, నా ఆత్మ మీ యందు ఉంచి నా కట్టడలు అనుసరించేవారు కానీ నా విధులను గైకున్న వారు కానీ మిమ్మల్ని నేను చేసేదని అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ఆయన కట్టడలను అనుసరించారో, ఆయన యొక్క నిధులను ఎవరైతే గైకుంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రభు వాక్యం మనకు తేటగా తెలియజేస్తున్నది. మన హృదయము ఏ గుండె అయి ఉండాలంట? నూతనమైన హృదయము కలిగి ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలా? ఉదయం లేకగానే ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం అంటే ఇక్కడ కాదులేండి, మీ గృహాలంతా మీరు ప్రార్థన చేసుకుంటారు కదా. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసినప్పుడు, తండ్రి నేను వెళ్తున్న మార్గంలో మీరు తోడుగుండండి, నా పనుపాట్లో మీరు తోడుగుండండి, ఇలాగ నా భర్త వెళ్తున్న ప్రయాణంలో మీరు తోడుగుండండి, నా బిడ్డలను ప్రయాణంలో మీరు తోడుగుండండి, వారి యొక్క భవిష్యత్తులో మీరు ఆశీర్వదించండి, ఈ దినమంతా కాపాడండి. ఎప్పటికప్పుడు మనం ఏం చేస్తామంట? ప్రార్థన చేసుకుంటాం. అదే నూతన హృదయం అంటే దేవుని సన్నిధిలో మనము నూతన పరచబడాలి. ప్రార్థనతో మనము మన హృదయం మనము శుద్ధి చేసుకోవాలి. మనలో ఏ పాపము లేకుండా ప్రభు సన్నిధిలో మనము ఒప్పుకోవాలి. ప్రార్థించినప్పుడు చూడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏం చేస్తావంటే దేవుని సన్నిధిలో మరి సమయం చూసుకోకుండా కొంతమంది ప్రార్థన చేస్తారు. కొంతమంది అంటే సమయం చూసుకుంటారు, 10 నిమిషాలు, 5 నిమిషాలు, లేదంటే ఒక అరగంట, ఒక పావు గంట, లేదంటే ఇలాగ టైంలు చూసుకునే వాళ్ళు ఆ టైం చూసుకుని ప్రార్థన చేస్తారు. కళ్ళు కూడా మూసుకోరు, ఎందుకంటే టైం అయిపోతుంది అనుకుంటారు. అలా కాదు, ప్రభు సన్నిధిలోనంట ప్రార్థించినప్పుడంట నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థనకి ప్రభు సన్నిధిలో నువ్వు ఏం చేస్తావు? ఉదయాన్నే నీ హృదయం నువ్వు కడుక్కుంటావు, పరిశుద్ధపరచుకుంటావు, నీ హృదయం నూతనపరచుకుంటావు. ఎందుకంటే ఈ దినమంతా మీరు ఉండండి ప్రభు, ఈ దినమంతా మీరు నా బిడ్డలను నా కుటుంబాన్ని మీరు కాపాడండి తండ్రి. నా హృదయమును నూతనపరచండి, నా ఆలోచన నూతనపరచండి, నా తలంపులు నూతనపరచండి, నా ఆలోచనలు మీరు తోడుగుండండి. ఈ పని నిమిత్తం నేను దూర ప్రాంతం వెళుతున్నాను, ఈ పనిని మీరు సఫలపరచండి, ఈ కార్యం చేయాలనుకుంటున్నాను, ఆ కార్యమును మీరు సఫలపరచండి. నేను ఈ పరిస్థితిలో ఉన్నాను ప్రభా, ఈ దినము వెళ్ళాలి అనుకుంటున్నాను వేరే ప్రాంతానికి, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు తండ్రి నాకు విజయం అనుగ్రహించండి అని ప్రభు సన్నిధిలో నువ్వు ఉన్న చోట ఎక్కడైతే ప్రార్థన చేస్తావో దేవుడు ఖచ్చితంగా నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ప్రభు వాక్యం ఏమని చెప్తున్నదంటే ఇక్కడ మనం చూసాం కదా వాక్యములోని, నా ఆత్మ మీ యందు ఉంచి నా కట్టడను అనుసరించి వారు కానీ నా నిధులు అనుసరించిన వారుగా ఎవరైతే ఉంటారో వారిని ఏం చేస్తాను అంటున్నాడు ఆయన, మిమ్మలను ఆశీర్వదించానని చెప్తున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యానికి మనం లోబడిన వారిగా ఉంటాం. మరో మాట చూద్దాం, పరిశుద్ధ గ్రంథంలో మరో మాట చూద్దాం, మరో మాట చూద్దాం. యిర్మీయా 24వ అధ్యాయం 7వ వచనం. యిర్మీయా 24 7వ వచనం అమ్మా. చాలండి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, నా పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారిని దేవుడగునట్లు నేను యెహోవాని ఎరిగిన హృదయమును వారికి ఇచ్చేదనని చెప్తున్నాడు. ఎందుకంటే పూర్ణమైన హృదయం కలిగి వారు ఉంటారు. పూర్ణ హృదయముతో మన పాట కూడా పాడతాం కదా, నా పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించదని, పూర్ణ మనసుతో నిన్ను సేవించదని అని మనం ప్రార్థన చేస్తాం కదా, ఆరాధిస్తాం కదా. అలాగే దేవుని వాక్యం మనకు సెలవిచ్చినది. ఎందుకంటే పూర్ణ హృదయముతో మనం ఆయనని ఎరిగి ఉన్నాం. అందుకనే మరో మాట కూడా చెప్తుంది. సామెతలు లాస్ట్ వచ్చేసాం. సామెతలు 3వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే ఇక్కడ కూడా ఒక మాట ఉంటుంది, మా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. 3, 4. ఎంతమ్మా? 3, 5 కదా. నీ ప్రవర్తన అంతటిని ఆయనకు అధికారము ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవల సరళము చేసిననున్నదా. ఇక్కడ మనం చూసిన విధంగా ఏమని చెప్తున్నదంటే నమ్మే హృదయం ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే నా పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించి ఉన్నాను. ఎందుకంటే నువ్వు నీ బుద్ధిని బట్టి నువ్వు ఆధారం చేసుకొనక పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మిక ఉంచాలి. దేవుని సన్నిధిలో మనం ఏదైనా ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఖచ్చితంగా నా ప్రార్థన ఆలకిస్తాడని ఒక్క నమ్మకం నీలో ఉండాలి. అంతే. ఆ నమ్మకం నీలో ఉన్నప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఖచ్చితంగా కార్యం చేస్తాడు. చూడండి, ఆవగంజంత విశ్వాసం మనలో ఉంటేనంట ఈ కొండను తీసి సముద్రంలో పడవేస్తాడంట. అంతా కూడా మనకి విశ్వాసం ఉంటా లేదా చెప్పండి అమ్మ? అంతా కూడా లేదా మనకి? మనలోని ఆ విశ్వాసం మనలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నా పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనము నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. ప్రభు సన్నిధిలో ఖచ్చితంగా దేవుడు ప్రార్థనలకించే దేవుడు, దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థనలకు ఇస్తాడని విశ్వాసం నీలో ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మరో మాట చూద్దాం. ప్రసంగి 8వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. ప్రసంగి 8వ అధ్యాయం 11వ వచనం.
11. ఇక్కడ ఏమని ఉన్నదంటే చెడు హృదయమును కలిగి ఉన్నారు అంటే దుష్టక్రియలు చేయుదురంటే వారు ఏం చేస్తారంట? మనుషులను భయము విడిచి వారు ఏం చేస్తున్నారంట? హృదయపూర్వకంగానంట వారు ఏం చేస్తున్నారు? దుష్టక్రియలను చేయుదురు. అంటే వాళ్ళ చెడు మనసు ఉన్నది కనుక వారు ఏం చేస్తారంట? దుష్టక్రియలు చేయడానికి పాప క్రియల వాళ్ళు పాల్గొంటారంట, పాపపు ఆలోచన కలిగి ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిచ్చినదంటే మొదటగా మనం చూద్దామా? మొదటగా ఏం చెప్పుకున్నాం మనము? మోసకరమైన హృదయము ఒకటి, రెండు మోసపోయిన హృదయము, మూడు కఠినమైన హృదయము, నాలుగు తెరవబడిన హృదయం, సంతోషమైన హృదయం, మంచి హృదయం. అంటే మంచి మనసుతో మనం ఆయన వాక్యములను అవలంబించినట్లయితే ఏమవుతామంట? ఫలిస్తామంట. హల్లెలూయా. అలాగే నూతనమైన హృదయము, పూర్ణ హృదయము, నమ్మే హృదయము, చెడు హృదయం. ఈ హృదయాలన్నింటిలో నుంచి మనం ఏ హృదయం కలిగి ఉన్నామో మనమే ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం, ప్రార్థన చేద్దాం. చూడండి, దేవుని వాక్యం ఏమని సెలవిస్తున్నదంటే ఆయనకు గద్దింపుకు లోబడినట్లయితే ఏమవుతుందంట? నీ గుణము మార్చబడుతుందంట. దేవుని వాక్యానికి ఎవరైతే ఆయన గద్దింపుకు లోబడతారో వారి గుణము మార్చబడుతుంది. కానీ ప్రభు సన్నిధిలో మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. అందరూ మోకరించుకొని కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో ఎవరైతే బలహీనతకున్నారో వారి నిమిత్తం ప్రార్థన చేద్దాం. ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే మీరు నాకు తెలియజేయండి, మీ నిమిత్తం ప్రార్థన చేయటం జరుగుతుంది. అలాగే ప్రార్థన మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన మన ప్రవర్తన కూడా మార్చివేసేస్తుంది. ఎందుకంటే ప్రార్థన నీలో ఉంటే నువ్వు మంచి ప్రవర్తన కలిగి నువ్వు ఉంటావు. అలాగే స్తుతి చేయాలి దేవుని సన్నిధిలో. మనం మౌనంగా ఉండొద్దు. దేవుని సన్నిధికి వచ్చి స్తుతి చేయటం వల్ల నీ స్థితి మార్చబడుతుంది. ఎవరైతే నమ్ముతారో ప్రభు సన్నిధిలో, ప్రభు సన్నిధిలో మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. సర్వత్తి ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. ప్రార్థనాలకించువాడా, నా ప్రార్థనాలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థించగా నా ప్రార్థనాలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థించగా.
ప్రార్థన, నా ప్రార్థన ఆలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థించగా నా ప్రార్థన ఆలకించుమా. మోసే ప్రార్థించగా మన్నాను పంపితివి, మోసే ప్రార్థించగా. అవును ప్రభువా. యేసు ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. ప్రార్థన ఆలకించేవాడా, నా ప్రార్థన ఆలకించుమా, నీ సన్నిధిలో ప్రార్థించగా నా ప్రార్థన ఆలకించుమా.